హలో అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి తోటకూర ఫ్రై విత్ చపాతీ అండి. ఈ ఆకుకూరను కొన్ని ప్రాంతాల్లో తోటకూర అంటారు, కొయ్యగూర అంటారు, ఇంకా చిలకముట్టి ఆకు అంటారు. ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క పేరు పెట్టి పిలుచుకుంటారండి. ఇప్పుడు వీటిని ఆకులన్నీ తెంపుకొని ఉప్పు నీళ్ళల్లో కడిగి నీట్గా కట్ చేసుకోవాలి. వీటికి రెండు మూడు ఆనియన్లు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలను చీలికలుగా కట్ చేసుకోవాలి. టమాటాను కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి దోరగా ఫ్రై చేసుకుందాము. అలాగే ఇందాక కట్ చేసుకున్న టమాటో ముక్కలను కూడా వేసి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, పసుపు వేసి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి ఫ్రై అయిపోయింది కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత కారము, ధనియాల పొడి వేసి ఫ్రై చేసుకుందాం. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులో ఇందాక కడిగి కట్ చేసుకున్న ఆకుకూరను వేసి ఫ్రై చేసుకోవాలి. ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఆకుకూర తయారు చేసుకున్నాం కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది రైస్లోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది. ఆకుకూరలు ఎంత తింటే మనకు అంత ఆరోగ్యానికి మంచిది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.